హలో అందరికీ, ఈరోజు అన్నం వేడివేడి అన్నం పప్పు చేసినాను. అలాగే దాంట్లోకి అయితే కాకరకాయ పచ్చిమిరపకాయల చట్నీ వేస్తున్నాను. అలాగే అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ. అలాగే పప్పు కూడా రెడీ చేసేసిన. ఇంకా చట్నీ వేయాలి. అలాగే పెనం ఇక్కడ పెట్టేసిన, పప్పు తర్వాత అయిపోయింది. అక్కడ పిల్లలు హాలిడేస్ కదా, ఇట్లా మా పిల్లలకి పప్పు చారు, పప్పు అన్నం అంటే చాలా ఇష్టం. వేడి వేడి అన్నం పప్పు ఎల్లిపాయ అంటే మా లడ్డుకు చాలా ఇష్టం. అందుకోసమని మా బాబు కోసమని వేసేసిన ఉత్తపప్పు వేడి వేడి అన్నము. ఇక్కడైతే నేను అన్ని రెడీగా పెట్టేసినాను. కాకరకాయలు, అలాగే ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిర్చి, బుడ్డ లేకుండా పచ్చిమిరపకాయల చట్నీ. అలాగే దీంట్లోకైతే కారం వేసి వట్టి కారం 2 ఎల్లిపాయలు వేసి చట్నీ వేస్తాను. ఇప్పుడైతే నేను చట్నీకి పెట్టుకుంటున్నా. అలాగే ఇదైతే పెన్నం వేడి కావాలి. అంత లోపల పచ్చిమిరపకాయలు ఫస్ట్ కాకరకాయలు అయితే కడిగేసి పెట్టేస్తా. ఇప్పుడైతే కాకరకాయలు కడుగుతున్నా. ఇట్లా బాగా కడుక్కోవాలి, ఉసుకే గిసుకుంటే పోతుంది. అట్లే చేసినామంటే ఉసుకే ఉసుకే ఉంటుంది, తినలేము. కడిగేసి అక్కడ పెట్టేస్తున్నా. నేను చట్నీకి అయితే ఇవి వేయించాలి కాబట్టి కడిగేసిన పచ్చిమిరపకాయలకు అలాగే టమోటాకి వేరే నీళ్ళు పోసుకుంటాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు ఒలుస్తున్నా. కాకరకాయలు కడిగేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇట్లా నూనె వేసి ఉత్త వేయించుకొని బుడ్డలు లేకున్నా వేడి వేడి అన్నము అలాగే పప్పు లేదా ఉత్త చట్నీ అయినా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే చట్నీ దండిగానే వేస్తాను, ఎందుకంటే చట్నీ చాలా ఇష్టంగా తింటారు. అందుకని చట్నీకి అయితే దండిగానే వేస్తున్నా నేను. అలాగే ఉల్లిగడ్డలు కూడా ఉండాలి. ఉల్లిగడ్డలు, టమోటా, పచ్చిమిర్చి. ఇంకా
ఇలా తీసేసుకోవాలి కదమ్మా.
ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే కడుగుతున్నా. అలాగే తొడిమేలు కూడా తీసేసినాను. పెండింగ్ కూడా అట్లనే వేడైపోయింది. ఇవి చట్నీలు రెండు వేసి మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ పెట్టేయాలి. అలాగే టమోటా. అవైతే పచ్చిమిర్చి దోరగా అయినాక టమోటా కూడా వేసేస్తా. అలాగే పచ్చిమిరపకాయలు ఇట్లా ఏం చేసి రోట్లో దంచితే కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ కోస్తున్నా. ఉల్లిగడ్డలు కూడా దండిగా ఉండాలా, అప్పుడే టేస్ట్ ఉంటుంది చట్నీ కూడా. ఇట్లా లావు లావుగానే ఉండాలి, చిన్నగా ఉంటే బాగుండదు. అందుకే లావు కోసేసుకుంటే మనం దంచేటప్పుడు, నేనైతే మిక్సీ వాడుతున్నాను. మీకు రోలు ఉన్నవారు రోట్లో దంచుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డలు కూడా కడిగేస్తున్నా. అలాగే టమోటాలు అయితే నేను 4 తీసుకున్నా. మనం బుడ్డలు వేయలేదు కదా, అందుకని 4 టమోటాలు. ఇట్లా కట్ చేసేస్తే దీంట్లోనే మగ్గిపోతుంది. నూనె వేస్తాం కదా, ఉప్పులో ఇట్లా కట్ చేసేసిన. ఇప్పుడైతే నేను సిమ్లో పెట్టుకోవాలి నూనె వేసేటప్పుడు మనము ఇవి, ఎందుకంటే పెన్నెం కూడా బాగా వేడయింది, అలాగే ఇవి కూడా బాగా ఏగినాయి కాబట్టి నూనె సిమ్లో పెట్టి నూనె వేసుకోవాలి పెన్నె మీద, లేదంటే మంట వస్తుంది పెద్ద మంట మీద వేసుకుంటే. వేసి టమోటా ఉల్లిగడ్డ బాగా దోరగా అయ్యేంత వరకే వేయించుకోవాలి. ఇట్లా నూనె వేసి వేయించుకున్నామంటే చట్నీ మనం అంత టేస్ట్ వస్తుంది, వేయించుతుంటేనే అంత టేస్ట్ అనిపిస్తుంది మనకి. ఇట్లా చట్నీ వేస్తే చాలా ఇష్టము. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి, ఒక 5 నిమిషాలన్నా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిగడ్డ. 5 నిమిషాలు అయితే అయిపోయినాయి, బాగా మగ్గిపోయినాయి పచ్చిమిర్చి కూడా, అలాగే టమోటా కూడా దోరగా వేగిపోయింది. ఇప్పుడైతే నేను ఇవి పక్కకు పెట్టేస్తాను. ఇంకా ఇవైతే ఇక్కడే పెట్టేస్తా. చల్లగా వేసినాక ఈ పచ్చిమిరపకాయలు చల్లగా అయినాక మిక్స్ చేస్తా. నేనైతే ముందుగానే కడిగి పెట్టినా కదా కాకరకాయ. ఇట్లా కాకరకాయ వేయించుకోవాలి. కట్టెలు అంటే కట్టెల మీద నిప్పులు వేసినామంటే ఏగిపోతాయి. మనకైతే గ్యాసే కదా, అందుకని నేను గ్యాస్ మీదనే వేయించుతున్నా. ఇట్లా కాకరకాయలు అయితే పొయ్యిలో వేసి మా అమ్మ చేస్తుండే, చెప్పకూడదు మాటల్లో, అంత అంటే అంత టేస్ట్ ఉంటుండే. చాలా అంటే చాలా టేస్టీ అసలు మా అమ్మ చట్నీలు కానీ ఏదైనా కానీ.
పప్పు కూడా చాలా బాగా చేస్తుంది మా అవ్వ.
ఇట్లా కాకరకాయలు పొయ్యి మీద పెట్టి వేయించుకోవాలా.
ఇట్లా తొడిమేలండి, మా పాప తొడిమేలు కూడా తీసేసింది పట్టుకొని వేయించుదామంటే. ఇట్లా తిప్పి తిప్పి కాల్చుకోవాలి ఎర్రగా. ఇట్లా దూరం వేగినాయి చూడు. ఇట్లా మనం తిప్పేటప్పుడు ఇట్లా సిమ్లో పెట్టి తిప్పుకోవాలి. తర్వాత పెద్దగా పెట్టేస్తే త్వరగా ఎగిపోతాయి అనమాట. రెండు కాకరకాయలు ఏం చేసినాను, ఇంకా మూడోది కూడా పెట్టేసిన. మూడు పట్టవనేసి స్టవ్ మీద ఇట్లా వేయించుకున్న తర్వాత ఇట్లా ఒక బట్ట మీద తీసుకోవాలి. ఇవి కాకరకాయలు కదా, ఇట్లా నల్లగా ఉంటుంది అనమాట. పొయ్యిలో వేయించిన ఇట్లనే వస్తుంది.
అందుకు తుడుచుకోలేదమ్మా.
ఇట్లా నీట్గా తుడుచుకోవాలి. ఇట్లా ఇదంతా తుడుచుకొని
పక్కన పెట్టేసుకోవాలి.
లోపల కూడా మనకి బాగా ఉడికిపోయి ఉంటుంది, సేది అస్సలు ఉండదు కాకరకాయ కారము. ఇట్లా ఎంత మస్తు వచ్చిందో కదా. ఇట్లా నీట్గా మళ్ళీ కడగొద్దండి. ఇట్లా చేసిన తర్వాత అసలు ఇంకా చట్నీ అనేది చెడిపోతుంది. ఎందుకంటే మనం ముందుగానే కడుగుతాం కాబట్టి ఏమి చేదు ఉండదు. ఇట్లా కడగకూడదు వేయించుకున్న తర్వాత. ఇట్లా ఇంక ఇది ఒక్కటి ఎంచేసి అలాగే పచ్చిమిరపకాయలు కూడా చల్లగా అయిపోయినవి. అలాగే ఇంక ఇది ఒక్కటి ఎగిందంటే ఇది కూడా ఇట్లనే తుడిచేసి మిక్స్ చేస్తా. మీకు చేత తిప్పుకోవడానికి రాకపోతే ఇట్లా చిన్న చెంచా అలాగే ఒక గంట పెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది.
షాకు.
మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. తిని కూడా ఒకసారి కింద కామెంట్ చేయండి, అంత టేస్ట్ ఉంటుంది.
ఎట్ట పోతున్నాయి చూడమ్మా. సింపుల్గా ఉంది ఇది చట్నీ కమ్మా.
అలాగే దీంట్లోకైతే ఎల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎల్లిపాయలు వేస్తేనే కాకరకాయ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. చాలా రకాలుగా వేసుకోవచ్చు కాకరకాయతో. నేనైతే ఇట్లా చేస్తున్నా, నూనె లేంచి చేస్తారు కాకరకాయ కారం.
మా అమ్మ
ఇది ఒక వారం లేదా 2 వారాలైనా ఉంటుంది, చెడిపోదు చట్నీ అయితే ఇట్లా. ఇప్పుడు ఇది కూడా కాలిపోయింది, నేను బంద్ చేసేసి స్టవ్ తుడిచేస్తా చల్లగైనాక కాకరకాయ. ఇది కూడా చల్లగానే చల్లగైన తర్వాత తుడిచేస్తా. ఇట్లా చేసిన సాల్ట్ వేసుకోవాలి, లావ వేస్తే మెదగదనేసి నేను సాల్ట్ వేసేసిన. అలాగే ఇప్పుడైతే మిక్సీ పడతాను, మిక్సీ చేస్తున్నా.
మనం బుడ్డలు వేసినట్ల చట్నీ, మనం బుట్ట లేకున్నా కూడా బుడ్డలు వేసినట్టే ఉంది చూడు చట్నీ, అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే ఉప్పు ఒకసారి చూస్తాను. ఇట్లే ఉండాలి కచ్చిపిచ్చిగా, కారం అనేదే లేదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే చట్నీ కూడా మిక్సీ పట్టి వేసేసిన. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇట్లనే ఉడకలుడకలు ఉండాలి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అలాగే టమాటా తింటుంటే దాని టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడైతే నేను మళ్ళీ మిక్సీ తీసుకున్నా, ఇది పక్క పెట్టేస్తా. అలాగే కారం కారము, అలాగే సాల్ట్ ఉప్పు
సన్నప్పే తీసుకోవాలి.
ఎక్కువనే ఉండాలి. అలాగే ఇక్కడ ఎల్లిపాయలు కూడా ఉన్నాయి, వలిచేస్తా. తొప్పలు అయితే అట్లనే వేసేయాలి, తొప్పలు వలసకూడదు. నేనైతే ఇట్లా వేసేస్తున్నా. అలాగే ఇప్పుడైతే కాకరకాయ కట్ చేసేస్తా. పెట్టేసిన నేను కట్ చేసేస్తాను. ఇట్లా తీసేసుకోవాలి.
లాగానే కట్ చేసుకోవాలా అమ్మా?
ఇట్లా చట్నీలు లెక్కేసుకొని పప్పు కారం తుమ్ములు వచ్చిన ఉత్త ఎల్లిపాయ కారంతోనే తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. వేసేసిన. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తా. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నా. ఇట్లా ఇంకా ఇవైతే మనకు ఇంకా మెదగాలి. మెత్తగా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లనే తినొచ్చు కూడా. తర్వాత పెట్టుకోవాలంటే మీ ఇష్టం. నేనైతే తర్వాత పెడతా. తర్వాత పెడితేనే టేస్ట్ చాలా ఉంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టడం అయిపోయింది.
వా,
ఇట్లా పట్టుకోవాలి. మెత్తగా అయితే మరి బాగుండదు అనమాట. ఈ విధంగా ఉండాలి. నేనైతే ఆయిల్ కూడా వేయలేదు చూడు, ఆయిల్ అక్కడే వస్తుంది కాకరకాయ. ఇప్పుడు తర్వాత పెట్టుకొని వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నాకైతే చెప్తుంటే నేను నోరు ఊరుతుంది. ఇప్పుడైతే చట్నీలకైతే తర్వాత పెడుతున్నా. ఇప్పుడైతే నూనె వస్తున్నా. నేను రెండు దాంట్లోకి పచ్చిమిర్చికి అలాగే కాకరకాయ కర్రీలోకి కూడా రెండింటికి ఒకటేసారి పెట్టేసినాను, అందుకని నూనె కూడా ఎక్కువనే పోసేసిన. ఇప్పుడైతే నూనె కూడా కాగింది. అలాగే పచ్చి
జీలకర్ర
పచ్చి కరివేపాకు వేసుకుంటేనే తిరువాతలో చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని పచ్చి కరివేపాకు వేస్తున్నా. ఇదైతే కొంచెం ఎర్రగా కావాలి. అలాగే ఇప్పుడైతే నూనె కాగింది, బాగా తిరువాత వేస్తున్నా.
వా.
కాకరకాయలు అయితే నూనె దండిగా ఉండాలి. చట్నీ కూడా అయిపోయింది, తిరువాత పెట్టేసిన కాకరకాయ చట్నీ. అలాగే నేనైతే చాలా టేస్ట్ ఉంది. ఇవేనండి మా ఇంట్లో వంటలు. అలాగే పప్పు, అలాగే పచ్చిమిరపకాయల చట్నీ, కాకరకాయ కారం అండి. ఇవే ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.